हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
వచ్చే వారం మా మరిది పెళ్ళుందండి, మీరు తప్పకుండా రావాలి.
ఏంటండి కార్డు మీద 1016 రాసింది?
పోయిన సంవత్సరం మీ అమ్మాయి పెళ్లిలో 1016 చదివించామండి, మీరు ఎక్కడ మర్చిపోతారని కార్డు మీద రాయించాను.
రే మాయా, తాజ్మహల్ ఎక్కడుందిరా? ఆగ్రా. ఎంతసేపు ఆగలరా?
हेलो।
అరే సారీ రా, సారీ రా, చూడలేదురా, సారీ.
ఇక ఓంతి తన్నింది మా చెల్లెనే కదా.
5 minutes later.
ఇక ఓంతి తన్నింది మా చెల్లెనే కదా.
అమ్మా ఏమన్నా ఉంటే దానం చేయండి అమ్మా.
ఏ పాప, చూడడానికి బానే ఉన్నావు కదా, చదువుకొని ఏమైనా పని చేసుకుంటే రాదు.
నేను నెలకి ఇట్లా అడుక్కొని 30,000 సంపాదిస్తామా.
సాయంత్రం దానికి ఇంటికి వస్తే కాలు ఎరగొడతా బాడుకో.
ఇగో నీకు లొకేషన్ చెప్తా, ఇద్దరం 50-50 షేర్ చేసుకోవాలి.
సరే.
హలో.
హాయ్ బేబీ, తిన్నావా? వీడియో కాల్ చేయమంటావా?
నేను బేబీని కాదురా మాట్లాడేది, వాళ్ళ అన్నని మాట్లాడుతున్నా. వీడియో కాల్ ఎందుకు, డైరెక్ట్ ఇంటికి వచ్చేయి.
ఇలా మీకు ఎవరైనా సైబర్ నేరగాళ్ల నుంచి కాల్స్ రావచ్చు. పబ్లిక్ అవేర్నెస్ కోసం మేము మీకు కాల్ చేస్తున్నాం. జాగ్రత్తగా ఉండండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి.
జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
దివాళీకి డ్రెస్ తీసుకుందాం అనుకుంటున్నా, ఒకసారి చూడు మామ.
ఏ బండి నడుపుతుంటే ఫోన్ చూడమంటావు, ఎంత డేంజర్ అది. ఫోన్ చూస్తూ బండి నడపడం వల్ల ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి తెలుసా నీకు? You nonsense of India. Let me focus on my driving.
ఆ స్కూటీ మీద వచ్చే అమ్మాయి చూడు, అచ్చం రష్మికలా ఉంది.
ఏది ఏది ఎక్కడరా దాటేసావా?
అన్నా మంచిగా?
మంచున్నారా?
మందిని ముంచేటోళ్ళు మంచిగా ఉంటారు.
ఏం చేయాలరా ఈ సంసారంతో ఎగలేకపోతుండా. ఒక్కోరు ఒకరు అక్కడరే ఏ ఎక్కడ మంచిలే, కళ్ళు కనపడతా లేదా? ఇంతకి ఆడోడా మొగోడా ఎక్కడ కానోడా ఎవడు వేసింది? ఏ ఎవరే ఎవరు ఏమన్నారు? ఇంతకు మీ మొగండ్ల సంసారాలు చేస్తారా లేదా? మిమ్మల్ని మారేమా మింగా మీ చేతులకు జిట్ట ఉట్ట. నేను బయటకు రాండ్రా రే తెగిన కొడకలరా. ఇంత లేచిన మొగోని కానీ నడుచుకుంటూ పోతుంటే నెత్తి మీద కసు వేస్తారా? ఇంత అరిస్తే కూడా బయటకు రారు కచ్చే. ఇంట్లో మొగోళ్ళు ఉండరా లేదా? రోడ్డు మీదకి రానిలే, పట్ల పడదాం. ఏ బస్తి మీద సవాల్. ఏ ఏడిదే.
ఎవరబ్బా కసూలా? 500 లోటు పాడేసుకున్నారా?
500 లోటా?
కొత్తగా లోటు
అన్నా 500 లోటు నాదే.
అయితే తీసుకో.
బుజ్జి
ఏంటి?
ఉప్పు చూస్తావని.
ఉప్పు కొంచెం తక్కువైంది.
ఉప్పు ఎక్కువైతే బీపీ వస్తుందని తక్కువ వేసాను.
కారం కూడా ఎక్కువైంది.
ఉప్పు లేదు కాబట్టి కారం ఎక్కువే ఉండాలి.
మసాలా కూడా ఎక్కువైంది.
కూరకి మసాలాయే టేస్ట్.
చాలా బాగుంది.
నాకు తెలుసు నేను బాగా వండుతానని.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఏంటి ఎన్నిసార్లు నేర్పించిన స్పెల్లింగ్స్ అలాగే మర్చిపోతూ ఉంటావా? ఏమండి ఒకసారి అరవండి.
ఏం చూస్తున్నావు?
ఈరోజు మీకోసం స్టింగ్ ఎగ్ ఫ్రై చేస్తున్నా.
స్టింగ్ ఎగ్ ఫ్రై ఈరోజు నైట్ బర్త్డే పార్టీ ఉంది, డిన్నర్ అక్కడే, మర్చిపోయావా?
అవును కదా, ఇది రేపు చేస్తాలే.
ఎందుకు అంత తొందర? మెల్ల తినొచ్చు కదా.
చాలా రోజులైందిరా మనస్ఫూర్తిగా తిని.
ఏమైంది అటు ఇటు చూస్తున్నావు?
జాను వింటే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది.
అవునా? ఒకసారి అటు చూడు.
పేద పిల్లల కోసం డొనేషన్ కలెక్ట్ చేస్తున్నాం అన్న, ఏమైనా సాయం చేయగలిగితే కొద్దిగా బాగుంటుంది, పిల్లలు చదువుకుంటారు.
లేవన్నా.
ఒక 5 రూపీస్ అయినా పర్లేదు.
క్యాష్ లేదు, ఫోన్ పే చేయనా?
సరే అన్న, క్యూఆర్ ఉంది. నీ పేరేట్రా?
సాదిక్ అన్న.
కాకినాడేనా?
కాకినాడ.
దరిద్రం అంతా వీడి దగ్గర ఉంది. సాయం చేయడం మొదలెట్టాను అనుకో, ఫస్ట్ నీ నుంచే స్టార్ట్ చేస్తాను.
Thanks అన్న.
काले कपड़े काली कार, रात के 4:30, पीछे पड़े थानेदार, सफेद कॉलर काले काम, सीधा।
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
Con fuerza, muchachos. Siga moviendo la Marta.
గై చూసే నీ బతుకు పాడైపోతాంది.
కళ్యాణ్, నీ జిప్ ఓపెన్ ఉంది, నీ జిప్ ఓపెన్ ఉంది.
పబ్లిక్ లో అలా జిప్ ఓపెన్ ఉందని చెప్తావా? కోడి లాంగ్వేజ్ లో నీ మేకప్ బాక్స్ ఓపెన్ అయిందని చెప్పు.
మేకప్ బాక్స్ ఓపెన్ అయి నీ లిప్స్టిక్ కూడా కనిపిస్తుంది. మేకప్ బాక్స్ ఓపెన్ అయి నీ లిప్స్టిక్ కూడా కనిపిస్తుంది.
వేసుకోలేదా?
పక్కింటి నిర్మలాది మంగళసూత్రం లాక్కపోయినారంట దొంగలు.
లాక్కపోయినోడు దొరికితే మాత్రం 3 ఏళ్ళు జైలు శిక్షనే, కట్టిన మాకు మాత్రం జీవితాంతం శిక్షనే.
కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
పందికి ఎన్ని కాళ్ళుంటాయి?
4.
మరి నీకు రెండే ఉన్నాయి.